Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతాన్ని పాడుకుందాము. నీతి సూర్యుడు నీపై ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యమునిచ్చును. నీతి సూర్యుడు నీపై ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యమునిచ్చును. పాపపుటంధకారమందుంటివి, శాప శిక్ష పొంద తగియుంటివి. పాపపుటంధకారమందుంటివి, శాప శిక్ష పొంద తగియుంటివి. దాపున చేరిన నీతి సూర్యుడు, దాపున చేరిన నీతి సూర్యుడు, నీపై ప్రకాశించు నిత్యము, నీపై ప్రకాశించు నిత్యము. నీతి సూర్యుడు నీపై ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యమునిచ్చును. నీతి సూర్యుడు నీపై ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యమునిచ్చును. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మలాకీ గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనం. అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఈ వేకువజామున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. శుభోదయం. ఈ వాక్యము పాత నిబంధన గ్రంథంలోని చివరి పుస్తకం. ఈ రచయిత లేదా ఈ ప్రవక్త మలాఖీ. మలాఖీ అనగా నా దూత అని అర్థం. ఈ వాక్యము దేవుడు ఇశ్రాయేలు ప్రజల గురించి ప్రవక్త ద్వారా మాట్లాడుచూ ఉన్నాడు. కొన్ని చక్కని ప్రశ్నల ద్వారా ఇశ్రాయేలు ప్రజలని తిరిగి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడానికి, పునరంకితులు కావడానికి ప్రోత్సహించేటువంటి మాటలు ఈ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. మలాఖీ 1వ అధ్యాయం 6వ వచనంలో ఇలా అంటాడు, కుమారుడు తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానుని ఘనపరచును కదా. నా నామము నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను, నేను యజమానునైతే నాకు భయపడువారెక్కడా అని దేవుడు తన ఇశ్రాయేల్ ప్రజలను ఉద్దేశించి తెలియజేస్తున్నటువంటి మాటలు. అలాగే మలాకీ గ్రంథం 3:10లో నా మందిరంలో ఆహారం ఉండాలి అంటాడు. 10వ భాగం అంతా మందిరంలోనికి తీసుకొని రండి అంటాడు. మీరు అలా ఇచ్చి నన్ను శోధించినట్లయితే పట్టజాలని విస్తారమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు మీకు కుమ్మరించబడతాయి అని యెహోవాయందు భయభక్తులు కలిగి ఏ విధంగా ఈ లోకంలో తన ప్రజలు జీవించాలో, మందిరంలో ఆహారం ఉండేది ఎందుకు? మందిరంలో యాజకుడు ఉంటాడు, యాజకునికి ఆహారం కావాలి, యాజకుడు దేవుని పరిచర్య చేయాలి. ఆహారం లేకుండా యాజకులు, దేవుని బిడ్డలు ఎలా పరిచర్య చేస్తారు? మీ కొరకే, మీ వరకే మీరు చూసుకుంటున్నారు, అది పద్ధతి కాదు. సువార్త ప్రకటన చేయాలంటే సేవకునికి భోజనం ఉండాలి. మందిరంలో భోజనం ఉండాలంటే అదే అర్థం. కాబట్టి వారికి దేవుడు స్వాస్థ్యాన్ని పంచి ఇవ్వలేదు లేవీలకు. ఇశ్రాయేల్ ప్రజలు 11 గోత్రాల ప్రజలంతా కూడా వారికి స్వాస్థ్యం కనుక వారందరూ వారి యొక్క సంపాదనలో నుండి, వారి వచ్చుబడులో నుండి, వారి పాడి పంటల్లో నుండి 10వ భాగము దేవుని మందిరానికి తీసుకొని వస్తే యాజకులు వాటి ద్వారా జీవిస్తూ దేవుని పరిచర్య, దేవుని సన్నిధిలో పరిచర్య చేయగలరు అనేటువంటి మాట. దేవుని ఆజ్ఞలను, దేవుని కట్టడలను మర్చిపోయి నిర్లక్ష్యంగా జీవిస్తున్నటువంటి ఇశ్రాయేల్ ప్రజల గురించి చివరి ప్రవక్త ద్వారా, మలాకీ ద్వారా దేవుని ప్రజలను మరొక్కసారి ఉత్తేజపరుస్తూ, ప్రోత్సహిస్తూ, వారిని వాక్యము ద్వారా, దేవుని మాటల ద్వారా ప్రశ్నిస్తూ సరిచేస్తున్నట్లుగా మనం ఈ వాక్యం ద్వారా చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సేవ జరగాలంటే, దేవుని పరిచర్య ముందుకెళ్ళాలంటే, అనేక ప్రాంతాలకు దేవుని సువార్త తీసుకొని వెళ్ళాలంటే మరి మందిరంలో పనిచేసేటువంటి పరిచారకులే కానీ, దైవ సేవకులే కానీ, దైవ కుటుంబం కానీ బ్రతకాలంటే మనము మన వచ్చుబడిలో నుంచి దేవుని సన్నిధికి కొంత, ఇక్కడ దశమ భాగము అన్నాడు కనుక మనం తీసుకొని వచ్చేటువంటి బిడ్డలంగా ఉండి దేవుని పరిచర్యలో మన వంతు భాగాన్ని మనము నిర్వర్తించే వారంగా ఉండాలని దేవుడు ఈ వేకువజామున మనకు తెలియజేస్తూ హెచ్చరిస్తున్నట్లుగా మనం గమనించగలం. కనుక మనం వెళ్ళేటువంటి ఏ మందిరమైనా సరే ఆ మందిరంలో దేవుని సన్నిధిలో సర్వీస్ చేసే, సేవ చేసేటువంటి బిడ్డలకు సమృద్ధిగా ఆహారం ఉండాలంటే మనము మన బాధ్యతగా దేవునికి కానుకలు, దేవుని సన్నిధిలోనికి కానుకలు తీసుకొని వెళ్తే వారు సంతృప్తిగా దేవుని సేవ చేయగలరు. దేవుడు అట్లా మనల్ని పురికొల్పి దేవుని సేవలో మనల్ని పునరంకితులుగా చేసి ముందుకు నడిపించునుగాక. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకువజామున మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామమునకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. రాత్రంతా మమ్మల్ని కాపాడి, సంరక్షించి, భద్రపరిచి, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరి ఒక దినాన్ని మీరు ఇచ్చినందుకై వందనాలు. ఈ వేకువజామున మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రం. ప్రభువా, వాక్య పరిచర్యలో మా వంతు బాధ్యత ఏమిటో మాకు మీరు తెలియజేసినట్లకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నీ మందిరంలో ఆహారం ఉండునట్లు అంటాడు. నీకు మేము భయపడాలని నీ వాక్యం సెలవిస్తుంది. కనుక భయభక్తులు కలిగినటువంటి బిడ్డలకు నీ యొక్క రెక్కల క్రింద ఆరోగ్యం ఉన్నది అని, నీ యొక్క నాయన మరి సన్నిధిలో మాకు నిత్య సుఖములు కలవని మీరు మాకు తెలియజేసినందుకై వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ, ఆ విధంగా మేము ప్రతి వారం నీ సన్నిధిని ప్రేమించి, నీ సేవను ప్రేమించి, నీ సేవకులను ప్రేమించి ప్రభువా, మా వచ్చుబడిలో దశమ భాగం ఇచ్చులాగున మమ్మల్ని పురుకొల్పుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.